ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాదనవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడాను నమస్కారము. నేను మీ హరిహర శర్మ. ముందుగా ప్రేక్షకులందరికీ కూడాను Sri Viswavasu Nama Samvatsara Ugadi శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉగాది సంవత్సరం మొత్తం కూడాను మీకు సకల శుభాలు వాటిల్లాలని చెప్పేసి ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా రాశి ఫలితాలు అనేటువంటిది వినపడంగానే మనందరికి కూడా గుర్తొచ్చేసేది మన సొంత రాశి. మన యొక్క రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది. కానీ ప్రధానంగా రాశి ఫలితాలు అనేటువంటివి డిపెండ్ అయ్యేటువంటివి రెండు విషయాల మీద. ఒకటి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఫలితాల మీద, అంటే గ్రహణాలు కానీ లేదంటే కనుకను మనకి యొక్క నవనాయకుల యొక్క ఫలితాలు అంటారు. ఈ నవనాయకుల ఫలితాలు అంటే ఏమిటంటే ఈ సంవత్సరంలోనూ ఎవరు ఎవరు ఏ గ్రహాలు ఏ యొక్క నాయకత్వాన్ని స్వీకరిస్తున్నాయనేటువంటి దాన్ని బట్టి మనకు ఉండేటువంటి ధరలు, అలాగే వాతావరణము, అదేవిధంగా మనం చూసుకుంటే కనుకను ప్రపంచంలో జరిగేటువంటి అల్లకల్లోలాలు ఇవన్నీ కూడాను దాని మీద డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి ముందుగా నవనాయకుల యొక్క ఫలితాలు విన్న తర్వాత మన యొక్క రాశి ఫలితాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా ఈ సంవత్సరం ఆదివారం రోజు ఉగాది వస్తుంది కాబట్టి రాజు సూర్య భగవానుడిగా మనకు కనపడుతున్నాడు. రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి రవి, సస్యాధిపతి గురువు, అలాగే ధాన్యాధిపతి కుజుడు, అదేవిధంగా అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి కూడా రవిగా కనపడుతున్నారు, రసాధిపతి శని, అదేవిధంగా నీరసాధిపతి బుధుడు. ఈ యొక్క నవనాయకులు వీరు ఈ సంవత్సరానికి, ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి వీరు నవనాయకులు. అయితే దీంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే కనుకను సూర్యుడు మొత్తం కూడాను మొత్తాలు ఆధిపత్యాన్ని ఇక్కడ తీసుకున్నారు. అంటే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఈ సంవత్సరం ఎక్కువ ఉండబోతుంది. అయితే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఉండడం వల్ల ఏం కలుగుతుందయ్యా అంటే కనుకను ప్రధానంగా ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉంటాయి, అలాగే అతివృష్టి అనావృష్టులు కూడా ఉంటాయి ఎక్కువగా. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక గవర్నమెంట్స్ జాబుల్లో కూడా కొంచెం హాని ఉంటుంది, గవర్నమెంట్ జాబుల్లో చేసేటువంటి వాళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది, రాజకీయ రంగాల్లోనూ అల్లకల్లోలాలు అనేటువంటి ఉంటాయి. ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఈ యొక్క రవి నాలుగు ఆధిపత్యాలు తీసుకోవడం వల్ల కలిగేటువంటివి. అయితే శుభాలు ఏం కలుగుతాయి అంటే కనుక ఏవి కూడా దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు వ్యాపించడానికి ఈ సంవత్సరం అంతగా ఆస్కారం కనపడట్లేదు. అలాగే శని మనకి రసాధిపతి అవ్వడం వల్లను పెట్రోల్ వంటి రసాయనాల మీద కూడాను ఎక్కువగా డబ్బులు పెరిగేటువంటి ఆ యొక్క అధిక ధరలు పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. నువ్వులు, నువ్వుల నూనె ఇలాంటి మొదలైనటువంటి చిరుధాన్యాలు కూడాను ఆకాశాన్ని అంటేటువంటి ధరలకు చేరుకునేటువంటి ఫలితం కనపడుతున్నది. అలాగే నీరసాధిపతిగా బుధుడు కనపడుతూ ఉండడం వల్ల వ్యాపారవేత్తలకు కొంచెం గడ్డు కాలమే ఈ సంవత్సరం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎక్కువగా ఎవరైతే కనుక సిల్వర్, గోల్డ్ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం బాగుండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వస్త్ర వ్యాపారులకి వీళ్ళకి మాత్రం కొంచెము ఆ యొక్క ఆదాయం అనేటువంటిది అంతగా కనపడదు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే ధాన్యాధిపతి ఇక్కడ కుజుడు. కుజుడు ధాన్యాధిపతి ధాన్యాధిపతి అవ్వడం వల్ల ఎర్ర ధాన్యాలు ఏవైతే ఉంటాయో గోధుమలు, కందులు మొదలైనటువంటి ధాన్యాల మీద ధరలు చాలా ఎక్కువగా పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ధాన్యాలు కూడాను కొంత మేరకు మంచి ఆదాయాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి ఆ యొక్క ధాన్యాలను అమ్మేటువంటి వారికి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక నవనాయకుల ఫలితం ఓవరాల్గా ఇలా ఉందన్నమాట. ఇంకా ఇన్డెప్త్గా మనం వచ్చేటువంటి వీడియోల్లో విడిగా మాట్లాడుకుందాం. ఇంకా మనకి ప్రధానంగా అందరికీ ఈ యొక్క రోజుల్లో ఎక్కువగా గమనిస్తుంది ఏంటంటే కనుకను గ్రహణాల మీద అపోహలు, భయాలు అనేటువంటిది ఎక్కువ అవుతున్నాయి. అసలు ఈ సంవత్సరంలోనూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో అంటే ఈ ఉగాది నుంచి వచ్చేటువంటి అప్కమింగ్ ఉగాది వరకు కూడాను ఏమేమి గ్రహణాలు ఉన్నాయో మనం ఒక్కసారి చూసుకుందాము. ఏడవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున మనకి రాత్రి తొమ్మిది గంటల నుంచి మొదలుకొనేసి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేటువంటిది ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే కనుక మూడవ తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై ఆరు మంగళవారం రోజు కేతుగ్రస్తంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది, సాయంత్రం ఐదు గంటల నుంచి మొదలగు. ఈ రెండు గ్రహణాలు మినహాయించి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు. మన యొక్క భారతదేశంలో కనపడేటువంటి గ్రహణాలు ఈ రెండు మాత్రమే, అందరూ బాగా గుర్తుంచుకోండి. ఇక ఈ సంవత్సరము మనకి ఎక్కడ పుష్కరాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం గమనించుకుంటే కనుక తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదున గురువు మిథున రాశిలోకి మారడం వల్లను సరస్వతీ నదికి ఈ యొక్క పుష్కరాలు రాబోతున్నాయి. ఈ సంవత్సరంలోనూ మనకి తొమ్మిదవ తారీఖు నుంచి మొదలగు పన్నెండు రోజుల పాటు కూడా ఈ యొక్క పుష్కరాలు అనేటువంటివి సరస్వతీ నదికి ఉండబోతున్నాయి. ఇవి ఈ సంవత్సరంలోనూ జరిగేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. ఇక ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది గ్రహ సంచారాల గురించి. ఎందుకంటే సంవత్సర ఫలితాలన్నీ కూడాను మూడు గ్రహాల మీద మెయిన్గా డిపెండ్ అయి ఉంటాయి. ఒకటి శని భగవానుడు, రెండు గురుగ్రహము, మూడు రాహు కేతుల యొక్క సంచార ఫలితాలే ఈ యొక్క ఉగాది రాశి ఫలితాలుగా మనం అందరం కూడా చెప్తుంటాం ఎక్కువగా. ఎందుకంటే వీళ్ళు మాత్రమే ఎక్కువ కాలంగా దీర్ఘకాలికంగా సంచారం జరుగుతారు కాబట్టి మెయిన్గా వీళ్ళని డిపెండ్ అయ్యే మిగతా గ్రహాల యొక్క ఇంపార్టెన్స్ కూడా తీసుకుంటాం. కానీ మెయిన్గా వీళ్ళ యొక్క సంచార ఫలితాన్ని పట్టుకునే మనం సంవత్సర ఫలితాలని వివరిస్తాం అనమాట. దాంట్లో ప్రధానంగా మన గురుగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక ప్రస్తుతం ఈ రోజు ఉగాది సమయానికి గురువు వృషభ రాశిలో ఉన్నారు. పద్నాలుగవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను మిథున రాశిలో స్వామివారి గురుగ్రహ సంచారం జరుగుతుంది. అయిన తర్వాత ఇరవై తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను కర్కాటక రాశిలోకి స్వామివారు ప్రవేశిస్తున్నారు. అయిన తర్వాత ఆరవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఉగాది వరకు కూడాను మిథున రాశిలోనే స్వామివారి యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను స్వామివారు మిథున రాశిలోనేను పూర్తిగా ఉండేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇక రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుకను పోయిన గత సంవత్సరంలో చూసుకుంటే శని సంచారము రాహు సంచారం అనేటువంటిది మారలేదు. కానీ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏంటంటే కనుకను పూర్తిగా ఈ యొక్క మూడు గ్రహాలు అనేటువంటివి మార్పు చెందుతూ ఉన్నాయి. కాబట్టి అనేకములైనటువంటి మార్పులు అనేకములైనటువంటి ఫలితాలు ఈ యొక్క సంవత్సరంలోనూ ద్వాదశ రాశుల వారి మీద ఉండబోతున్నాయి అన్నమాట. ఇక రాహుగ్రహ సంచారం చూసుకుంటే ప్రస్తుతం మీనరాశిలోకి రాహుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అయితే పదహారవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి ఆ కుంభరాశిలోకి రాహు ప్రవేశిస్తారు. కేతువు ప్రస్తుతానికి కన్యారాశిలో ఉన్నారు. అదే రోజు పదహారవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదున సింహరాశిలోకి కేతుగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. సంవత్సరాంతం వరకు అంటే మళ్ళీ ఉగాది వరకు కూడాను ఇదే రాశిలోను ఈ యొక్క రాహు కేతుల యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. ఇక శని సంచారం గురించి మాట్లాడుకుంటే శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నారు. కుంభరాశి కుంభరాశి నుంచి ముప్పై తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదున మీనరాశిలోకి శనిగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. శని భగవానుడు కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్కి వన్స్ సంచారం జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను మనకి శని భగవానుడు అనేటువంటిది మీనరాశిలోనే ఉండబోతున్నారు. ఇవి పూర్తిగా జరిగేటువంటి గ్రహ సంచారాలు. దీన్ని బట్టి మీ రాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కలిగేటువంటి శుభ అశుభ ఫలితాల గురించి ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
కన్యారాశి కన్యారాశి వారికి యొక్క విశ్వావసునామ సంవత్సర రాశి ఫలితాన్ని మనం గమనించుకుంటే కనుక ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఇక వీళ్ళ యొక్క గ్రహస్థితిని కూడా గమనిస్తే కనుక సప్తమ స్థానంలో శనిగ్రహ సంచారము, దశమ స్థానంలో గురుగ్రహ సంచారము, షష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారము, పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలోనూ మనకి కేతుగ్రహ సంచారాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి ఈ సంవత్సరము ముందుగా వీళ్ళ యొక్క వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఏ విధంగా ఉందో మనం గమనిద్దాము. ఇక వీళ్ళకి సప్తమ స్థాన శనిగ్రహ సంచారం, అలాగే దశమ స్థానంలో గురుగ్రహ సంచారం అనేటువంటివి కొంచెం భిన్నమైనటువంటి ఫలితాలను కలగజేయబోతున్నాయి. ఇక ప్రధానంగా కర్మస్థానంగా చెప్పబడేటువంటి దశమ స్థానంలో గురుగ్రహం ఉండడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. కేంద్ర స్థానాల్లో శుభగ్రహాలు పడితే వాటికి మరింత బలం చేకూరుతుంది అని చెప్పేసి జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. ఆ విధంగా చూసుకుంటే కనుక ఈ సంవత్సరం అంతా కూడాను కన్యా రాశి వారికి వృత్తి జీవనంలో చాలా అనుకూలత ఉండబోతున్నది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. మీరు ఏవైతే కనుక ఉద్యోగంలోనూ ఇన్ని రోజులు కూడా స్ట్రగుల్స్ పడ్డారో, ఏవైతే కనుక కెరీర్ వైజ్గా మీరు టెన్షన్ పడుతున్నారో అవన్నీ కూడా ఈ సంవత్సరంలో తొలగిపోతాయి. మీరు అనుకున్నటువంటి గోల్స్ వైపు మీ యొక్క ఫోకస్ని కంప్లీట్గా పెట్టండి. ఎందుకంటే కనుక వ్యయస్థానంలోనూ కేతుగ్రహ సంచారం జరగడం వల్లను కొంచెం డైవర్షన్ తీసుకుంటుంటుంది మీ ఫోకస్. కాబట్టి అనవసరమైనటువంటి భయాలు, అనవసరమైనటువంటి ఆలోచనలు దగ్గర రాకుండా చూసుకోండి. తద్వారా మీరు అనుకున్నటువంటి కెరీర్ వైజ్గా మీరు ఏదైతే ఎదుగుదలను ఇన్ని రోజులు కోరుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా మీకు లభిస్తుందని చెప్పుకోవాలి. ఈ సంవత్సరంలో ప్రమోషన్ వంటి వాటి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా అనుకూల సిద్ధి కనపడుతుంది. అలాగే శాలరీ ఇంక్రీజ్ గురించి కూడా ప్రయత్నం చేసేటువంటి వారికి చాలా చక్కగా ఉండబోతుందని చెప్పేసి చెప్పుకోవాలి. ఎవరైతే కనుకను మెడికల్ రంగంలో ఉన్నారో, లా వృత్తుల్లో ఉన్నారో, అలాగే బ్యాంక్ రంగ వృత్తుల్లో చేసేటువంటి వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం మరింత అనుకూలత పెరిగేటువంటి శుభకాలంగా కనపడుతుంది. లెక్చరర్ జాబ్స్ చేస్తున్నటువంటి వారికి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారికి కూడాను మంచి లాభదాయకమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయని చెప్పేసి మాట్లాడుకోవాలి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు చేసేటువంటి వారికి కూడాను ఉన్నతమైనటువంటి పదవులు దక్కేటువంటి శుభకాలంగా ఈ సంవత్సరం కన్యారాశి వారికి గోచరిస్తూ ఉన్నదన్నమాట. ఇక వ్యాపారస్తులకు మనం గమనించుకుంటే కనుకను వ్యాపారస్తులకు కూడా అనుకూలమైనటువంటి కాలం. ఏదైతే కనుక ఇన్ని రోజులు మీరు యొక్క వ్యాపార విస్తీర్ణత గురించి ఆలోచిస్తూ ఏదైతే అడ్డంకులుగా మారిపోయి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో ఆ అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఆకస్మికమైనటువంటి ధనలాభం ఉండబోతుంది ఈ యొక్క సంవత్సరంలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే షష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల ఆకస్మిక ధనలాభం అనేటువంటిది గోచరిస్తూ ఉన్నది. అయితే కనుక ఈ సంవత్సరం ఏంటంటే కనుకను మీ యొక్క ఆలోచన విధానము, అలాగే లీగల్ వైజ్గా ఏవైతే కనుక డాక్యుమెంట్స్ మీరు ఫైల్ చేస్తున్నారో వాటి విషయాల్లో కొంతమేరకు జాగ్రత్తను వహించాలి. సుస్పష్టతమైనటువంటి ప్రణాళికలు లేకుండా మీరు అడుగులు వేస్తే కనుక ఖచ్చితంగా ఏదో రకమైనటువంటి ఇబ్బంది అయితే కనుక మీకు కలుగుతుంది. కాబట్టి మీ ఆలోచన విధానంలోనూ ఎటువంటి లోపం ఉండకూడదు. ఇది మాత్రం ఖచ్చితంగా కన్యా రాశి వారు ఈ సంవత్సరం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారికి కూడా అనుకూల శుభ ఫలితాలు కలగబోతున్నాయి. అలాగే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేటువంటి వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. షష్టమ రాహు వల్ల విదేశీ వ్యాపారం చేసేటువంటి వారికి, సాఫ్ట్వేర్ రంగం వృత్తిలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ సంవత్సరంలో. ఇక కన్యా రాశి వారి యొక్క ఎడ్యుకేషన్ వైజ్గా చూస్తే కనుకను ఎడ్యుకేషన్ పరంగా కూడాను దశమ స్థాన గురు సంచారం వల్ల, సప్తమ స్థాన శని దృష్టి వల్ల ఏంటంటే కనుకను అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయండి. కానీ ఏంటంటే కనుకను ఏకాగ్రత లోభించేటువంటి ఆ యొక్క దోషములు అయితే కనుక కనపడుతున్నాయి వ్యయస్థాన కేతు వల్ల. కాబట్టి పిల్లలు ఏంటంటే కనుక కొంత మరింత శ్రద్ధ, అలాగే ఆ యొక్క దృష్టితోటి మీరు విద్యారంగంలోనూ మీ ప్రయత్నాలన్నీ కూడా చేయండి. ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. పోటీ రంగ పరీక్షల్లో కూడాను పై చేయి మీదేగా నిలుస్తుంది. అలాగే ఉన్నతమైనటువంటి విద్యల గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి కూడాను ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. విదేశీ విద్య గురించి ఎవరైతే కనుక గతంలో వీసా ప్రాబ్లమ్స్, డాక్యుమెంట్ ఇష్యూస్ పడ్డారో వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. విదేశీ యానం కనపడుతూ ఉన్నది ఈ సంవత్సరము. కాబట్టి కన్యా రాశి వారికి ఎడ్యుకేషన్ వైజ్గా కూడాను చాలా చక్కగా ఉండబోతుంది. ఇక కుటుంబ వ్యవస్థను మనం గమనించుకుంటే కనుకను ఇక్కడ కొంచెము మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కనుక సప్తమ స్థాన శని దోషం అనేటువంటిది, వ్యయస్థాన కేతు దోషం అనేటువంటిది కనపడుతున్నది. కాబట్టి కుటుంబ వ్యవస్థలోను ఏవైతే కనుక ఆస్తి తగాదాలు, కోర్టు వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో ఈ సంవత్సరం ఖచ్చితంగా కన్యా రాశి వారు తగు జాగ్రత్తలు వహించాలి. లేదంటే కనుక ఇబ్బంది కలిగించేటువంటి వాతావరణం కనపడుతూ ఉన్నది. ముఖ్యంగా న్యాయ సంబంధితమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి కన్యా రాశి వారు ఈ యొక్క విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక రెండో విషయం ఏంటంటే కనుక జీవిత భాగస్వామి విషయంలో కూడాను అనవసరమైనటువంటి గొడవలు, అనుమానాలు, స్పర్ధలు అనేటువంటిది ఈ సంవత్సరం అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే కనుక ఇది మీ కెరీర్ వైజ్గానే దెబ్బతీసేటువంటి యోగంగా కనపడుతూ ఉన్నది. కాబట్టి జీవిత భాగస్వామి విషయంలోనూ ఎటువంటి ఆ యొక్క అపోహలు కానీ, ఎటువంటి అనుమానాలు కానీ, గొడవలు కానీ తావివ్వకండి. సామరస్యంగా తేల్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక మినహాయించి చూసుకుంటే కనుకను ఈ సంవత్సరం ఖచ్చితంగా మీ ఇంట్లో ఒక పెద్ద శుభ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో కూడాను మీరు ఎంతో ఆనందంగా, ఆహ్లాదకరంగా పాల్గొంటారు. అలాగే గురుబలం వల్ల ఎక్కువగా బంధువులతోటి కలుస్తూ ఉంటారు. అలా విహార యాత్రలకు కూడా వెళ్ళేటువంటి శుభకాలంగా కనపడుతున్నది. ఈ సంవత్సరం అయితే కనుకను కుటుంబం వైజ్గా ఈ రెండు జాగ్రత్తలు తీసుకుంటే కనుకను మిగతావన్నీ కూడాను అనుకూలించేటువంటి ఫలితాలుగానే కనపడుతున్నది. ఇక మనము ప్రేమ జీవనం గురించి మాట్లాడుకోవాలి. షష్టమ రాహుగ్రహ సంచారము, దశమంలో గురుగ్రహ సంచారం, సప్తమంలో శనిగ్రహ సంచారం వల్ల అనుకూలంగా ఉందండి. ఈ సంవత్సరం అంతా కూడాను మీరు చక్కగా మంచి మైత్రితో ఇద్దరు కూడాను ప్రేమ జీవనాన్ని కొనసాగిస్తారు. ఇద్దరి మధ్య కూడా పరస్పరం మంచి సమయం కూడాను గడుపుతారు. ఇద్దరికి కూడా ఏంటంటే కనుక మానసిక ప్రశాంతత అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కానీ సప్తమ శని వల్ల ఏంటంటే కనుక కొంచెం ఎడబాటు, దూరం అనేటువంటిది వాటిల్లుతుంది. అది మినహాయించుకుని ప్రేమ జీవనంలో ఎటువంటి దోషాలు కూడా కనపడట్లేదు. అయితే సప్తమ శని వల్లను ఎవరైతే కనుక ఈ సంవత్సరం వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మాత్రం కొంచెం మేరకు అడ్డంకులు వాటిల్లేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి ఆ యొక్క వివాహ ప్రయత్నాల్లో కూడాను కొంత మేరకు జాగ్రత్తను, శ్రద్ధను వహించాల్సిందిగా ఇక్కడ సూచించేటువంటి విషయం. ఇక ఆరోగ్య వ్యవస్థ, ఆరోగ్యపరంగా చూసుకుంటే కనుక వ్యయస్థాన కేతుగ్రహ సంచారము, షష్టమ స్థాన రాహుగ్రహ సంచారం, సప్తమంలో మనకి శనిగ్రహ సంచారం కనపడుతూ ఉన్నది. కాబట్టి ఎక్కువగా గాయాలు, యాక్సిడెంట్స్ వంటివి జరగడము, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య వ్యాధులు ఏవి కూడా సోకేటువంటి సూచనలు లేవు. కానీ చిరు అనారోగ్యాలే, కానీ ఖర్చు మాత్రం ఎక్కువగా అయ్యేటువంటివి. అంటేను ఆరోగ్యపరంగా ఖర్చు ఎక్కువ చేయాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది కేతువు వల్ల, వ్యయస్థాన కేతువు వల్ల. కాబట్టి కొంచెం ఓన్ డ్రైవింగ్ చేసేటువంటి సమయంలో ర్యాష్ డ్రైవింగ్ చేయకపోవడం అనేటువంటి చాలా మంచిది. అదేవిధంగా చూసుకుంటే కనుకను మీ యొక్క ఇంట్లో పెద్దవారి యొక్క అనారోగ్య విషయంలో కూడాను కొంతమేరకు జాగ్రత్త తీసుకోవాలి. హాస్పిటల్స్కి ఎక్కువగా ఈ యొక్క సంవత్సరము మీ చేతుల మీదుగా ఖర్చులు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఇక ఆర్థిక వ్యవస్థను చూసుకుంటే కనుక ఆర్థిక పరంగా దశమ గురువు వల్ల ఏంటంటే కనుక మంచి సేవింగ్స్ చేయగలుగుతారండి. అదేవిధంగా ఎన్నో రోజుల నుంచి స్థిరాస్తు కొనుగోళ్లు చేద్దామనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి యొక్క కన్యా రాశి వారికి ఈ సంవత్సరం చాలా చక్కగా ఉండబోతుంది. ఈ సంవత్సరంలో స్థిరాస్తులు అంటేను గృహాలు, వాహనాలు మొదలైనటువంటి ఆస్తి కొనుగోళ్లు చేసేటువంటి యోగాలు కూడా కనపడుతున్నాయి. కానీ ఇందాక చెప్పే కదా, ఆర్థికంగా ఈ యొక్క కన్యా రాశి వారికి మైనస్ పాయింట్ ఏంటంటే కనుక హెల్త్ పరంగా ఎక్కువగా ఖర్చు చేయాల్సినటువంటి అవసరం కనపడుతుంది. ఆకస్మికమైనటువంటి ధన నష్టం అనేటువంటిది ఉంటుంది కాబట్టి అదొక్క విషయంలో జాగ్రత్త తీసుకుంటే చాలు, ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇక పూర్తి స్థాయిలో చూసుకుంటే అరవై ఐదు శాతము శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి కన్యా రాశి వారికి. అయితే ఆ కనపడుతున్నటువంటి స్వల్ప దోషాలు, సప్తమ స్థాన శని దోషము, అలాగే వ్యయస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ దోషం యొక్క పరిహారం చేయడానికి అనునిత్యము కూడాను విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయడం చాలా మంచిదండి. సంకటనాశ గణేశ స్తోత్రం అనేటువంటి స్తోత్రాన్ని పారాయణం చేయండి. అదేవిధంగా ప్రతి నెలలో వచ్చేటువంటి బహుళ చవితిని సంకష్టహర చతుర్థి అంటారు.
సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం పూట విఘ్నేశ్వరుడికి చక్కగా పూజ చేయండి. ఆ పూజ చేసేటువంటి సమయంలోనూ బెల్లాన్ని, గరికను స్వామివారికి సమర్పణ చేయడం, ఎర్ర పూలతో స్వామివారిని పూజించడం వల్ల ఈ యొక్క కేతుగ్రహ సంబంధితమైనటువంటి ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ సంవత్సరంలోనూ ఆ యొక్క ఎనిమిది మంగళవారాలు కేతుగ్రహానికి పూజ చేయించేసి కేజింబా ఉలవలను దానంగా సమర్పించడం వల్ల కూడాను ఆ యొక్క గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సంవత్సరంలో ఒక్కసారైనా సరే ఖచ్చితంగా అఘోర పాశుపత హోమాన్ని ఆచరించేటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా ఈ యొక్క శనిగ్రహ సమస్యలు అలాగే కేతుగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోయేసి ఈ సంవత్సరం అంతా కూడా సకల శుభాలు మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి పరిష్కార మార్గాలను అనుసరిస్తూ ఈ యొక్క సంవత్సరంలో కలిగేటువంటి సకల విధములైనటువంటి అశుభాలన్నీ కూడా అధిగమించి సకల శుభాలు మీకు చేకూరేసి ఈ సంవత్సరం అంతా కూడాను సకల విధములైనటువంటి సుఖశాంతులతో జీవితాన్ని కొనసాగించాలని చెప్పేసి మనస్ఫూర్తి ఆ యొక్క పరమశివుణ్ణి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.